ప్రభు యొక్క ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు మనకు అనుగ్రహించిన మరొక శ్రేష్టమైన శుభదినములో ఈ రీతిగా దేవుని పరిశుద్ధ సన్నిధానములో కూర్చుని దేవాది దేవుని మాటలు వినే భాగ్యాన్ని దయచేసిన దేవునికి మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాము, కృతజ్ఞులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము ఒక దేవుని మాట హెచ్చరిస్తూ ఉన్నప్పుడు పరిపూర్ణమైన సందేశము ద్వారా ఆత్మీయముగా పరిపూర్ణతలోనికి నడిపించబడుతున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట నిండు వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను, మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, గడిచిన దినాల్లో ఒక సందేశాన్ని మనం చూసాం. అది అయిపోలేదు, మరలా ఒకసారి మాట్లాడతాను అన్నాను. దేవుని ఆశీర్వాదము కావాలంటే ఎటువంటి బుద్ధి కలిగి ఉండాలి, లేదా ఎటువంటి బుద్ధి ఉండాలి అని మనం గడిచిన దినాల్లో సందేశాన్ని చూసాం. ఆశీర్వదించబడాలి అనంటే ఆశీర్వాదపు కూడికలోనూ, ఆశీర్వాదపు భోజనములోనూ, ఆశీర్వాదపు సభలోనూ రావు, బుద్ధిని బట్టే ఆశీర్వాదాలు వస్తాయి అని మనం చూస్తూ కొన్ని బుద్ధులను మనం ధ్యానం చేశాం. ఏమేం బుద్ధులు చెప్పండి? కృతజ్ఞతా బుద్ధి ఉండాలి అని, ఉపకార బుద్ధి ఉండాలి అని, మానవ బుద్ధి ఉండాలి అని, స్వస్థ బుద్ధి ఉండాలి అని చెబుతూ అయిపోలేదు సందేశము. ఇంకా కొన్ని బుద్ధి యొక్క గుణగణాలు ఉండాలి అని మనం చెప్పుకున్నాం. మన చేతులకే ఒక్కొక్క చేతికి 5,000 ఉన్నాయి, రెండు చేతులకు 10,000 కలిగి ఉన్నాం మనం. బైబిల్ గ్రంథంలో ఏదో 4 మాటలు చెప్పేసి 4 విషయాలు చెప్పి వెళ్ళేవాడు కాదు దేవుడు. ఎన్నో విషయాల ద్వారా ఆయన మాట్లాడేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు కొన్ని బుద్ధులను చూద్దాం.
ప్రభు చిత్తాన్ని బట్టి మరొక్కసారి కూడా ఈ సందేశం ఉంది, అప్పుడే అయిపోలా. ఇప్పటిదాకా ఏ బుద్ధి ఉండాలి అని చూసాం, తర్వాత ఏ బుద్ధి ఉండకూడదో కూడా చూద్దాం. ఇప్పటికైతే మరలా సందేశం, దేవుని ఆశీర్వాదము కావాలి అని అంటే ఎటువంటి బుద్ధి ఉండాలి? ఒకవేళ ఎవరైనా ముందు ఈ సందేశం వినకపోతే జస్ట్ అలాగ టూకీగా ఆ మాటలు నేను జ్ఞాపకం చేస్తూ వెళ్తాను. కృతజ్ఞతా బుద్ధి అని మనం చూసాం. నిజమే ప్రియులారా, ఈరోజు లోకంలో చాలామందికి ఏం లేదు, కృతజ్ఞత లేదు. నా మాటలు మీకు నొప్పి కలిగిస్తాయి, కానీ మీరే కూర్చొని ఆలోచించండి, మీరే కూర్చొని ఆలోచించండి. భార్య భర్త ఎదురెదురుగా కూర్చోండి. భోజనానికి కూర్చుంటారు కదా, ఆ టైంలో ఎదురెదురుగా కూర్చొని, ఏమండి నిజమే కదా, పెళ్ళి కాకముందు మనం మందిరం పట్టుకొని మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకున్నాం కదండి, నువ్వు ఆ పక్కరా నేను ఈ పక్క వస్తా అని సేవకునికి తెలియకపోయినా మనం ఒకరికొకరు మెయింటైన్ చేసుకుంటూ, చూపులు కలుపుకుంటూ, మనసులు కలుపుకుంటూ ఎంతగా దేవుని మందిరాన్ని పట్టుకున్నాం. తర్వాత ఉద్యోగం లేకపోతే కూడా అయ్యో దేవుని మందిరంలోనే ఎప్పుడూ ఉంటూ వచ్చాం, ఇప్పుడు ఉద్యోగం వచ్చిన తర్వాత ఏమైందండి మనకు బుద్ధి, ఏమైంది మనకు కృతజ్ఞత? అంటే దేవుడు మనల్ని దీవించి తప్పు చేశాడా అని మాట్లాడుకోండి, మాట్లాడుకోండి. నేను ఏదైనా జరిగేటప్పుడు మీరు నమ్మండి నమ్మకపోండి, నేను తప్పుగా మాట్లాడినా, పొరపాటుగా మాట్లాడినా, లేదా సూటిగా మాట్లాడినా మరలా నేను మా ఇంట్లో రివిజన్ చేసుకుంటా. నేనేమైనా కొంచెం తొందరపడి మాట్లాడానా, లేకపోతే ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు నేను విన్న దానిలో లేదా నేను చెప్పిన దానిలో ఏమైనా లోపం ఉందా అని చూసుకొని మొహమాటం లేకుండా ఇది ఇలాగా కాదు కదా అని అనుకున్నప్పుడు వెంటనే ఇక్కడికి వచ్చి సరెండర్ అయిపోయి క్షమాపణ అడుగుతాను. దేవా నన్ను మన్నించు, నీ కృపలో జ్ఞాపకం చేసుకో, నీ బిడ్డలకు పౌరుషం రావాలి, దేవుని సన్నిధానంలో బలపరచబడాలి అని చెప్పానే తప్ప మరొక కారణమైతే కాదు. ఒకవేళ అలాగ కూడా నా మాటలు వారికి గాయాన్ని కలిగించుంటే దయతో నన్ను క్షమించు, నీవు క్షమిస్తే చాలు, నా మనసు నెమ్మదిగా ఉంటుంది అని నేను ప్రార్థన చేస్తాను. ఇప్పుడు నేను అడిగాను కదండి, కృతజ్ఞతాబుద్ధి. దేవుడు ఉద్యోగాలు చేసుకోవద్దనడు, దేవుడు మీ పనులు చేసుకోవద్దనడు, అంత చెడ్డవాడు కాదు దేవుడు, దేవుని సేవకుడు. అయితే మీ పనే ఆధారంగా మీరు చేసుకోమాకండి. అది ఇచ్చిన దేవుడు ఉన్నాడు చూడు, ఆయనను నిర్లక్ష్యం చేయడం అనేటటువంటిది కృతజ్ఞతాహీనత ప్రియులారా, కృతజ్ఞతాహీనత అని చెప్తాను నేను. ఒకవేళ మాటలతో పేర్లు పెట్టి చెప్పాల్సి వస్తే, ఒకప్పుడు ఇదే మందిరంలో కిందో పైనో ఎక్కడో ఒక చోటలేండి మైకు తీసుకొని పాట పాడినటువంటి వాళ్ళు ఇప్పుడు మరలా మైక్ ఇచ్చి పాట పాడు అంటే పాడతారా? అప్పుడేమో మైకు తీసుకొని ఓ రాగాలు తీశారు, ఇప్పుడు పాడలేదు. ఇంకా ఇచ్చి చూడండి ఎప్పుడన్నా ఆదివారం పూట ఒక పూట బలవంతంగానే ఇగ్గకచ్చి, కిరణ్ ఇగ్గకదా, ఇగ్గకచ్చిన తర్వాత ఎవరో ఒకరు పాట పాడుతుంటారు కదా, ఇప్పుడు నువ్వు పాడు ఒక పాటని ఇయ్యి, పాడలేరు ఇప్పుడు. ఎందుకు? ఇప్పుడు భర్త వచ్చాడు, ఉద్యోగం వచ్చింది, కావలసిన గోల్డ్ వచ్చింది, మనకంటూ కుటుంబం వచ్చింది. ఇప్పుడు దేవుని అంత పరిపూర్ణంగా ఆరాధించాల్సిన అవసరంలా, ఏమంత కృతజ్ఞత ఉండాల్సిన పనిలా. ఆదివారం వచ్చిపోతున్నాంగా, వచ్చే పోతావు, నువ్వు వచ్చే పోతావు. కృతజ్ఞత ఏది? దావీదు తన జీవిత కాలం అంతా ఏం కలిగి ఉన్నాడండి దేవుని ఎడల? నలుగురు బిడ్డలను చంపాడు దేవుడు. చేసిన తప్పిదాన్ని బట్టి నలుగురు బిడ్డలను మొత్తాడు. తన కండ్ల ముందే తన కూతురును చెడిచిన కొడుకును చంపేశాడు అబ్షాలోము. తన కండ్ల ముందే తండ్రిని తరుముతున్న అబ్షాలోమును బాణం చేత విల్లెక్కు పెట్టి గురి చూసి కొట్టి చంపాడు తన మేనమామైన యోవాబు. చచ్చిపోయినా కృతజ్ఞత మాత్రం విడిచిపెట్టలేకపోయారా. అందుకే దావీదు తరతరాలు దీవించబడ్డాయి. ఈరోజు మీరు ఒకసారి ఆలోచన చేయండి. కృతజ్ఞతా బుద్ధి మన కుటుంబంలో ఎన్ని కార్యాలు జరిగాయి. నేను అందుకే అన్నాను, నేను చెబితే మీకు గిచ్చినట్టు ఉండొచ్చు, కానీ యథార్థంగా మాట్లాడతానండి. నేను ఉద్దేశంగానో దుర్బుద్ధితోనో నేను మాట్లాడను. ఇది న్యాయం కాదా అని అడుగుతాను. ఆలోచన చేయండి, న్యాయం కాదా అన్నప్పుడు. అందుకే అన్నాను నేను, మీరు కూర్చోండి ఎదురెదురుగా, మీ ఫ్యామిలీ కూర్చోండి. ఏమండి ఒకప్పుడు మనం ఎలాగున్నాం, ఏమయ్యా మనం ఎలాగున్నాం ఒకప్పుడు. నిజంగా దేవుడు తన గొప్ప కనికరాన్ని బట్టి నడిపించి ఎన్ని మేలు చేశాడండి మనకు. చచ్చిపోవాల్సిన వాళ్ళమండి మనము, బ్రతికించలేదా దేవుడు? ప్రార్థన మాత్రం చేస్తాడు. ఈ 2025లో ప్రభువా మేము నమ్మకమైన నీ పరిచర్య జగజగజగా చేయాలి. ఏ పొద్దు ప్రార్థనలో ఉండవు. ఏంటికి ఒట్టి ప్రార్థన? లోకంలో ఒక నానుడు ఉంది, ఒట్టి మాటలు కట్టి పెట్టవోయ్ గట్టి మేలును తలపెట్టవోయ్ అన్నారు. ఒట్టి మాటలు అక్కర్లా దేవునికి, క్రియ అవసరం. ఇక్కడున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఇంక్లూడ్ మీ అండ్ you, మీరు నేను, మనమందరము దేవుని ఎడల ఏ బుద్ధి కలిగి ఉండాలి? కృతజ్ఞతా బుద్ధి. కృతజ్ఞతా బుద్ధి ప్రియుల, నిద్రలో లేపిన అయ్యో నేను కృతజ్ఞత వహించవలసింది నా దేవునికి, నా స్థితి ఇది కాదు. ఒకప్పుడు మన స్థితి ఇది కాదండి. ఏ పూటకు ఆ పూట, ఏ పూటకు ఆ పూట గడిస్తే చాలనుకున్న రోజులండి దేవుడు ఎంతగా దీవించాడు. రెండవది ఆయన అన్నాడు, కృతజ్ఞతా బుద్ధి తదుపరి ఏ బుద్ధి ఉండాలట? ఉపకార బుద్ధి. దేవుడు ఎన్ని మేలు చేస్తే దేవుని కొరకు మనమే ఉపకారం చేస్తున్నాం.
ఏం ప్రత్యామ్నాయంగా ఏం చేస్తున్నావు? ఇప్పుడు సౌలు దావీదుకు ఉపకారం చేశాడు, తన కూతురునిచ్చి పెళ్లి చేశాడు, తన రాజ్యంలో సైన్యాధిపతిగా నిలబెట్టాడు. ఇప్పుడు దావీదు సౌలు కుటుంబం ఎడల ఎంత ఉపకారం కలిగి ఉన్నాడు. తన మనవడైన మెఫీబోషెతును తెచ్చి తన దగ్గర భోజనం పెట్టుకుంటూ ఉన్నాడు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. నేను ఆలోచన చేసుకుంటుంటానండి. నేను ఎప్పుడు 6 రూపాయలండి, 600 కాదు, 60 రూపాయలు కూడా కాదు, 6 రూపాయలు ఛార్జీకి లేదు ఒక ఊరికి ప్రార్థనకు వెళ్ళడానికి, ఒక భూస్థాపనకు వెళ్ళాలి. 6 రూపాయలు పోవడానికి లేదు, మరలా 6 రూపాయలు రావడానికి లేదు నాకు. 6 రూపాయలు ప్రియులారా. ఏం క్రీస్తు పూర్వం సంగతి అని చెప్పట్లే నేను, ఈ మందిరం కట్టిన 2006 తర్వాత చెప్తున్నాను నేను. 2006 తర్వాత నేను సేవలోకి వచ్చిన 2000 సంవత్సరం నుంచి కూడా చెప్పట్లా. 2006 తర్వాత ఇక్కడ నుంచి అగ్రహారం అనే ఒక ఊరికి ఒక భూస్థాపన నిమిత్తమై వెళ్ళాల్సి వస్తే 6 రూపాయలు ఛార్జీకి లేక మదనపడి మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసినప్పుడు కానుకలు పెట్టి ఉండేది మన దగ్గర. కానుకలు పెట్టెలు ఎవరైనా వేసారేమో దాన్ని కూడా బీగం తీశాను. దౌర్భాగ్యం చెప్పమంటారు, దాంట్లో 2 రూపాయలు ఉంది. ఎందుకంటే మన వాళ్ళు ఆదివారం కానుకేశారంటే ఇంకా మిగతా రోజుల్లో ఏం పట్టించుకో, మనం అడగం. 2 రూపాయలు ఉంది. ప్రార్థన చేసాం ప్రియులారా. ఒక ఆయన వచ్చాడు, మీరు మా ఊరికి వచ్చారన్న ముత్తుకూరుకు ప్రార్థన చేసి వెళ్ళారు, మా ఇంట్లో ప్రార్థన చేశారు. ఆ రోజు నేను మంచిదన్నా పోయిరాపోండి, వీళ్ళేందో కానుకల కోసం వస్తారు ప్రార్థనకు అనుకున్నాను నేను. తర్వాత మీరు ఊరూరు సువార్త ప్రకటిస్తుంటే, అరే ఇలాంటి సేవకుడు నా ఇంటికి వచ్చిపోతే కూడా నేను 100 రూపాయలు కానుక ఇవ్వలేకపోయానని మనసు చాలా కలతగా ఉంది. అది పదే పదే పీడిస్తూ ఉంది. నేను ఇంటికి వెళ్ళేసరికి ఆయన వచ్చి కానుక ఇచ్చిపోదామని వచ్చాను. నన్ను కానుకిచ్చి కొన్ని టమోటాలు, కొన్ని ఎర్రగడ్డలు, కొన్ని మిరపకాయలు వాళ్ళ పొలం దగ్గర పండినటువంటివి తీసుకొచ్చేసి ఇచ్చి వెళ్ళాడు. అందుకే ఈరోజు కొంతైనా నీ రుణం తీర్చుకోవాలి ప్రభువా అని ప్రతి నెల వేలకు వేల రూపాయలు మిగిలించుకోవాలి ప్రభులారా. నేను ఇస్తూ ఉన్నాను, ఆయన నాకు ఇస్తూ ఉన్నాడు. ఉపకారం, ఉపకార బుద్ధి. మూడవది ఏం బుద్ధి? మానవ బుద్ధి. గర్వించకూడదు, మనం గర్వించకూడదు. నాకేంటండి ఉద్యోగం ఉంది, ఉద్యోగం ఉంది, ఉద్యోగం పోతే, ఉద్యోగం పోవద్దులే, ఆరోగ్యం పోతే, మంచానికి చేరువైతే, బలహీనత కలిగితే. నేను చెప్పాను మీకు, ప్రొద్దుటూరులో మన దగ్గరికి ఆరాధనకు వస్తారు కుటుంబం, సాయంకాలపు కూడికకు. ఒక్కడే కొడుకు, ఒక్కటే కూతురు.
ఏదో వాళ్ళ స్థాయికి తగ్గట్టు పని చేసుకొని ఒక ల్యాబ్ టెక్నీషియన్గా జీవనాన్ని కొనసాగిస్తున్నాడు ఆయన. 10th class వరకు అబ్బాయి సైకిల్ దొక్కుంటూ బడికి వెళ్ళిపోతూ పరిగెత్తుకుంటూ అమ్మ ఏం చేసావు, నాయన ఏం చేసావు, ఇంట్లో అది ఇది అడుగుతూ ఉన్నటువంటి వాడు 10th క్లాస్లో ఒక చిన్న జ్వరం వచ్చిందండి, viral ఫీవర్ వచ్చింది, 2 కాళ్ళు పడిపోయాయి. ఇప్పటిదాకా కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు, పెడుతూ ఉన్నారంటున్నానంటే ఇప్పటికి కూడా పర్ఫెక్ట్గా అబ్బాయి ఏం చేయలేకపోతున్నాడు, నడవలేకున్నాడు. ఎంత కష్టంగా నడుస్తాడు తెలుసా? వాళ్ళ ఇంటికి 2 సార్లు వెళ్ళాను నేను ప్రార్థన చేయడానికి. ఆ అబ్బాయి నడవాలి అంటే ఇట్లా వణుక్కుంటూ కాళ్ళు వేసుకుంటూ వెళ్ళాలి. యవ్వనస్తుడు, 19 సంవత్సరాలు, దాదాపు అబ్బాయికి ఇప్పటికొచ్చి 4 సంవత్సరాలు పైబడైంది. 2 కాళ్ళు చచ్చుబడిపోయి ఎక్కడెక్కడో తిప్పాడు ఆ తండ్రి, ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకున్నాడు. నువ్వు దేన్ని చూసి అతిశయపడుతున్నావో నెబుకద్నెజరు వలె అది నీకు ఒకవేళ దూరం అవ్వాల్సి వస్తే మానవ బుద్ధి దేవా అని ఆయన వైపు చూడడం. నాలుగవది ఆయన అన్నాడు, ఏ బుద్ధి ఉండాలట? స్వస్థ బుద్ధి. స్వస్థ బుద్ధి. మంచి చీర కట్టి మంచి షూట్ వేసి నోటి మాటలు సరిగా లేకపోతే బుద్ధి ఉన్నట్లా లేనట్లు. సూపర్గా మ్యాచింగ్ మ్యాచింగ్ వేసాం, నోటి నుంచి మాటలు వచ్చాయి అంటే ఫెనాయిల్ నోట్లో కొట్టినా కూడా శుభ్రపడుతుంది. మళ్ళా మాట్లాడితే నాకు కోపం వస్తే నేను ఎట్ట మాట్లాడుతానో నాకు తెలియదు, నాకు కోపం వస్తే నేను మనిషిని కాదు. మనిషివి కాకపోతే ఎవరు ఉండాలి? ఇంకా నువ్వు ఒక పశువు. నీ భర్తను గౌరవించలేని పశువు, నీ భార్యను గౌరవించలేని పశువు, నీ పిల్లలను గౌరవించలేని పశువు నువ్వు. కట్టే బట్టకు మాట్లాడే మాటకు సంబంధం ఉండాలి కదా. పై రూపం నీట్గా ఉండి అంతరంగం అంతా కుళ్ళుతో నిండి ఉంటే తగదు ప్రియులారా. 4 బుద్ధులు చాలా చక్కగా కృతజ్ఞతా బుద్ధి అని, ఉపకార బుద్ధి అని, మానవ బుద్ధి అని, స్వస్థ బుద్ధి అని చూసాం. ఈరోజు కొన్ని బుద్ధులు చూద్దామా? మూల వాక్యాన్ని మర్చిపోకూడదు. ఆ 25:33 చదువుదామా మళ్ళొకసారి మూలవాక్యము, చివరి లైన్ అంత వద్దు. సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం 33 వచనం.
నన్ను ఆపినందుకై
నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక.
విషయమై నీకు ఆశీర్వాదం కలుగునుగాక.
నిన్ను కూడా ఊపాలని ఒకసారి అయితే, నిన్ను కూడా ఎప్పుడో ఒకసారి ఊపాల్సింది వస్తుంది అనమాట. ఎందుకంటే షార్ప్నెస్ తగ్గినప్పుడు ఆ స్పీడును దేవుని సేవకులు ఏం చెప్తున్నారో ఎదుర్కోలేనప్పుడు అప్పుడప్పుడు ఒకసారి ఊపాల్సింది వస్తుంది. ఊపుతా ప్రియులారా, నేను ఎవరిని విడిచిపెట్టను. మా పిల్లలు అని ముద్దు చేసి నా భార్య అని భుజం మీద ఎక్కించుకోను నేను. అందరినీ ఊపాల్సిందే టైం వచ్చినప్పుడు. మొదటి పేతురు అంటే రెండో పేతురు తీసామనుకో, రెండో పేతురులో ఏడ దొరుకుతుంది? దొరకదు.
ఇక్కడ అన్నాడు దావీదు అంటున్నాడు, నీవు చూపిన బుద్ధి విషయమై నీకేం కలుగుతుంది? ఆశీర్వాదము. ఏం చూపాలి? ఎలాంటి బుద్ధి కలిగి ఉండాలి? 4 బుద్ధులు అయిపోయాయి, ఇప్పుడు ఒక 4 చూద్దాం. తర్వాత ప్రభు చిత్తమైతే ఏ బుద్ధి కలిగి ఉండకూడదో తర్వాత అయ్యి ఒక 4 లేదా 5 చెప్తాను. అప్పటికి సబ్జెక్ట్ అయిపోయినట్లు కాదు, కొంత మీకు రిలాక్సేషన్ ఇచ్చి మరలా ఎప్పుడైనా మధ్యలో ఒకసారి చెప్తాను. మొదటి విషయానికి వెళ్దాం. అక్కడే సమూయేలు మొదటి గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుతున్నాం, చదవాలి.
అతని పేరు నాబాలు,
అతని పేరు నాబాలు,
అతని భార్య పేరు అబీగయీలు.
అతని భార్య పేరు అబీగయీలు.
ఈ స్త్రీ సుబుద్ధి గలదై
ఈ స్త్రీ ఎలాంటిదట? సుబుద్ధి గలదై అనుకునేలేండి, అవి మనకొద్దు.
రూపసి అయి ఉండెను.
మొట్టమొదటిది ప్రియులారా, దేవుని ఆశీర్వాదము కావాలి అనంటే సుబుద్ధి కలిగి ఉండాలి. ఏం బుద్ధి? సుబుద్ధి. సుబుద్ధి. పదే పదే మాట చెప్తున్నాను, సుబుద్ధి. సుబుద్ధి అంటే మన భాషలో మనం చెప్పుకోవాలంటే ఏమని? మంచి బుద్ధి. ఈమె పేరు అబీగయీలట. ఈమె రూపముతో పాటు ఈమెకున్న బుద్ధి కూడా ఎలాంటిది అంటే మంచిది. ఏంటండి ఈమెకున్న మంచి బుద్ధి? కానుకివ్వడమా? లేకపోతే దావీదుకు తీసుకెళ్ళి గోధుమలు, ఏంచినటువంటి పేలాలు, ద్రాక్షారసం, రొట్టెలు ఇవన్నీ ఇస్తే మంచోళ్ళ? అంటే ఎవరైనా మనకేమైనా ఇస్తేనే మంచి బుద్ధి ఉన్నట్లా? ఈమెకున్న మంచి బుద్ధికి నిర్వచనం ఏంటి అంటే తప్పును దాచుకోదు, ఒప్పుకునేటటువంటి గుణం. ఏ గుణం? తన భర్త తప్పు చేశాడు, అందుకే ఆమె అనింది, నా భర్త మోటువాడు, దుర్మార్గుడు, అతని పేరు ఆ సంగతి చూపిస్తుంది, అతన్ని బట్టి నా కుటుంబాన్ని నువ్వు శిక్షించద్దయ్యా అని తన భర్త తప్పును తన తప్పుగా భావించమని చెప్పి దావీదు ఎదుట ప్రాధేయపడినది. ఈరోజు స్త్రీకున్న లక్షణం ఏంటంటే, తమ పిల్లలు తప్పు చేశారనుకోండి, ఏరా నువ్వు తప్పు చేయలా, మరలా ముఖమంతా చిట్లించుకొని ఉన్నావే, అంకుల్ చెప్పాడు, ఇలాగ చెప్పాడు, అలాగ చెప్పాడు అన్నావే అని అనాల్సిన తల్లిదండ్రులు ఏమంటున్నారంటే వాడిని కవర్ చేస్తున్నారు. అవునరా, మనం ఏదో చేస్తుంటాం, మనం ఏదో ఉంటాం, ఇంతగా అనాల్సిన అవసరం ఏంటి, ఆయన ఏమైనా సాకుతున్నాడా మనల్ని? దేవుని యందు ప్రియులారా, మంచి బుద్ధి కలిగిన వారు తమ తప్పును తప్పు అని ఒప్పుకుంటారు.
ఎవరి మీదకైనా దొబ్బరు, వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి దొబ్బరు. తమ తప్పును తప్పు అని ఒప్పుకుంటారు. 25వ అధ్యాయం అంతా మనం చూస్తే అబీగయీలు తన భర్త తప్పును నా తప్పుగా ఎంచి దయతో నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని దావీదు దగ్గర మోకాళ్ళుని ప్రాధేయపడింది. ఈరోజు నన్ను అడిగితే చెప్తాను ప్రియులారా, ఇక్కడున్న వారిలో కొంతమంది భర్తలు ఇంకా బతికున్నారంటే దుర్మార్గులైన, తాగుడుబోతులైన, జూదగాళ్ళైన, తిరుగుబోతులైన ఇంకా బతికున్నారు అని అంటే భర్తలు చేసుకున్న పుణ్యం కాదు. చెప్పండి, ఎవరు చేసుకున్న పుణ్యము? పుణ్యం కూడా కాదు. భార్యలు రాజైన దేవుని ఎదుట చేస్తున్న ప్రార్థనే. దావీదు ఎదుట అబీగయీలు ప్రాధేయపడినట్టుగా ఈరోజు స్త్రీలు తమ భర్త యొక్క పాపపు స్థితిని బట్టి వాడు చేస్తే నేను పోతా ప్రభువా, ఎట్లాంటోడన్నా కానీలే, కొంచెం అటు ఉన్ని గాజులకు అడ్డం కానీ తల్లులు ఎందరో ప్రార్థన చేస్తున్నారండి ఆడబిడ్డలు. నిజం ప్రియులారా, అందుకే వారికి అందము ఉన్నా లేకపోయినా ప్రార్థన అనబడేటటువంటిది ఒక శ్రేష్టమైన లక్షణం ఉంది. ఈరోజు పిల్లలు దుర్మార్గులైనా బ్రతికున్నారు అంటే చాలామంది తల్లుల ప్రార్థన. ఇంకా అంతెందుకు, చరిత్ర పుటల్లోనికి వెళ్తే గొప్ప గొప్ప దైవజనులు వారి జీవితాల ముందు పాపపు భూయిష్టమైనటువంటి జీవితాలు, అలాంటి పాపపు జీవితాలు పరిమళ సువాసనగా వెదజల్లే సేవలోనికి రావడానికి తల్లులు చేసిన ప్రార్థనలు, తల్లులు చేసిన ప్రార్థనలు అండి. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, సుబుద్ధి అంటే ఒక స్త్రీగా, అందుకే బైబిల్ గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. దానం. అలాంటి భార్య దొరకడం దేవుడిచ్చిన భాగ్యం. ఎందుకో తెలుసా? ఆమె తన ఇంటినంతటిని కట్టుకుంటుందండి చక్కగా. అందుకే 31వ అధ్యాయానికి సామెతల గ్రంథానికి వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ గుణవతి అయిన స్త్రీ గురించి మాట్లాడుతూ ఆమెకున్న సుబుద్ధిని బట్టి తన ఇంటిని ఎంత చక్కగా కట్టుకుంటుందో చూడండి, ఎంత చక్కగా అలంకరించుకుంటుందో చూడండి. అలంకరించుకోవడం అంటే డెకరేషన్ చేయడం కాదు, ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేటటువంటి ఒక స్త్రీ అని. ఈరోజు చాలా కుటుంబాలు అప్పుల్లోనికి వెళ్ళిపోవడానికి కారణం భార్యలే. భార్యలే. వస్తూ ఉంటే సరిపోదండి, అదేదో కొంచెం డ్యామేజ్ అయింది, ఏం చేయొచ్చు, డ్యామేజ్ను పూర్తి చేసుకోవచ్చు, దాన్ని తీసుకొచ్చి బయట పడేసి కొను కొత్తది. వీడు బాగా పొరకలు వేసుకోరు, ఇంకా ఏం మాట్లాడలేడు. ఇంకా కొనకపోతే ఇంట్లో శబ్దాలు ఎక్కువవుతాయి, కిచెన్లో శబ్దాలు కావచ్చు, రూమ్లో శబ్దాలు కావచ్చు, ఏమేమవుతాయో తెలియదు. కాబట్టి వీళ్ళ యొక్క అవిధేయత కుటుంబానికి చాలా నష్టాన్ని ప్రియులారా. యోగ్యురాలైనటువంటి స్త్రీ తన పెనిమిటికి ఎలాగుంటుంది? ఆమె కిరీటాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే 14వ అధ్యాయం సామెతల గ్రంథంలో ఆయన అన్నాడు, స్త్రీ అట, బుద్ధి కలిగిన స్త్రీ అట తన కుటుంబాన్ని ఏం చేస్తుంది? ఆమె కట్టుకుంటుంది ప్రియులారా, కట్టుకుంటుంది. స్త్రీలారా, మీ కుటుంబాన్ని మీరు కట్టుకుంటున్నారా, కూల్చుకుంటున్నారా? భర్త పనికి మాలోడండి, జ్ఞానం లేనోడండి, ప్రార్థనా జీవితం కలిగిన నువ్వు, పిల్లల వయసులో పెరుగుతూ ఉన్నారు, వయసుకు వస్తూ ఉన్నారు, తర్వాత పెళ్ళిడికి వస్తూ ఉన్నారు. తల్లిగా ఏ పూట ఆ పూట తెచ్చింది తిని మింగడం తప్పిని చేసి ఏదన్నా పొదుపు చేస్తున్నావా? పొదుపు చేస్తున్నావా? తీరా పెళ్ళికి నెల ఉందనంగా తెగ తొందరపడుతుంటారు అంతా, యాడ దొరికితే ఆడ అప్పులు చేస్తుంటారు. ఇది స్త్రీ లక్షణం కాదండి. జాగ్రత్త పరురాలై రాబోయే కాలము కొరకు బహు జాగ్రత్త వహించేటటువంటిది. ఈరోజు చాలా కుటుంబాలు అవమానంతో తల దించుకోవడానికి కారణం ఏంటంటే పొదుపు లేకపోవడం. మాట పొదుపు అంటే డబ్బులు ఒకటే కాదు, మాట పొదుపు ఉండాలి, జీవిత ప్రవర్తన పొదుపుగా వాడుకోవాలి, ధనాన్ని కూడా ఎలాగ వాడుకోవాలి? పొదుపుగా. దేవుని ఏదో దేవునికి ఇచ్చేయ్యా, దేవుని సొమ్మేం వద్దు, కానీ మన కుటుంబ జీవితంలో రాబోయే దినాల గురించి శ్రద్ధ. మేము బైబిల్ పాఠశాలకు వెళ్ళినప్పుడు వాక్యాలు నేర్చుకునేటప్పుడు ఒక గొప్ప దైవజనుడు ఉండే, చనిపోయాడు ఆయన. ఆయన అంటుండేవాడు ఎప్పుడు, నేడు కూడబెడితే రేపు కూడు పెడుతుంది అనేవాడు. నేడు కూడబెడితే రేపేం పెడుతుందంట? కూడు పెడుతుందంట. అంటే నేడు అనబడే రోజులో చాలా జాగ్రత్తగా. అబీగయీలు దగ్గర సమృద్ధి ఉంది, కానీ ఆపదను తప్పించుకోవడానికి భర్త తప్పిదాన్ని తన తప్పిదంగా ఎంచింది. అందుకే సుబుద్ధి కలిగిన స్త్రీ అయింది. రెండవది, సుబుద్ధి కలిగిన ఇంకొక వ్యక్తిని అక్కడే సమూయేలు గ్రంథంలో చూపిస్తాను. 18వ అధ్యాయానికి రండి ప్రియులారా. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దామా? 5వ వచనాన్ని చూద్దామా?
దావీదు
18వ అధ్యాయం 5వ వచనం. దావీదు సౌలు తనను పంపిన చోట్లకెల్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చెను గనుక సౌలు యోధుల మీద అతనిని.
సౌలు తనను పంపిన చోటుకెల్లా పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చెను గనుక సౌలు యోధుల మీద అతనిని నియమించెను.
చాలు ప్రియులారా. రెండవది ప్రియులారా, సుబుద్ధి కలిగిన వారు రాజు అప్పగించిన పనిని చేస్తారు.
ఎవరండి రాజు దావీదుకు? సౌలు. ఇప్పుడు మనకు రాజు ఎవరు? దేవుడు. దేవుడు మన మీద ఎన్నో బాధ్యతలు పెట్టాడు. మీరు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయాన్ని చదివితే ప్రతి వాడు తన సొంత కార్యములనే చూసుకొనుచున్నాడు, కానీ యేసుక్రీస్తు కార్యములను ఎవరు చూడరు అన్నాడు. ఏంటంటే చూస్తున్నారు, నేనేమన్నా అబద్ధం చెప్పానా? రండి ఒకసారి ఆ మాట కూడా చూపిస్తాను, తరింద్దాం ఒక్కసారి, తప్పేముంది. 2వ అధ్యాయము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక. ఏ మాటలైనా దేవుని మాటలుగానే చెబుతాను తప్ప ప్రియులారా నా మాటలుగా ఏవి కూడా చెప్పను అని సంగతిని 4వ వచనాన్ని మనం చూద్దాం.
మీలో
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము.
ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక
మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక చూడవలెను.
ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
21వ వచనం, 21వ వచనం, అదే అధ్యాయం 21వ వచనం.
అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు.
అందరును తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని ఏమో ఎందుకో మాకేం పట్టిందని కదండి, మాకేం పట్టింది? యేసుక్రీస్తు కార్యాలు చూడాల్సిన అవసరం మాకేం పట్టింది? ఇప్పుడు నేను అడుగుతాను, సౌలు రుణం తీర్చుకున్నాడు దావీదు, నిన్ను నన్ను ఈ రోజు వరకు భూమి మీద బ్రతికించాడు. ఏం పని చేస్తున్నావు దేవుని పని? కనీసం నశించిపోయే ఒక ఆత్మ కొరకు ఏమైనా వచ్చి మోకరించి ప్రార్థన చేస్తున్నావా? నీ సంఘ క్షేమం కొరకు ఏమైనా మొరపెడుతున్నావా? లేదా నీ సంపాదనలో ఏదైనా ఒక సొమ్మును దేవుని పరిచర్య కొరకు వెచ్చిస్తున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు? అప్పగించిన పనిని ఘనముగా జరిగించడం ప్రియులారా సుబుద్ధి అంటే. అందుకే అక్కడ రాయబడి ఉంది, దేవుని ఆశీర్వాదం కావాలంటే భర్త తప్పిదాన్ని, కుటుంబ తప్పిదాన్ని నా తప్పిదముగా ఎంచని ఏ తప్పు లేకపోయినా తన మీద వేసుకున్న అబీగయీలుది సుబుద్ధి. దావీదు తన వారందరికీ మాదిరికరంగా ఉన్నాడు. మీరు ఆ లైన్లో చివరి లైన్లు కూడా చదివితే జనులందరి దృష్టికి, సౌలు సేవకుల దృష్టికి దావీదు అనుకూలుడై ఉండెను అని రాయబడింది. 18వ అధ్యాయం 5వ వచనం పూర్తి చేస్తే, సుబుద్ధి కలిగిన వాడంటే అటు దేవుని సేవకుల దృష్టికి, తోటి విశ్వాసుల దృష్టికి ఏమై ఉండాలి? అనుకూలుడై ఉండాలి. దేవునందు ప్రియులారా, సుబుద్ధి అని అంటే జనుల దృష్టికి, సౌలు దృష్టికి. చూస్తారా, 18 చివరి లైన్లో మాట రాయబడింది, జనులందరి దృష్టికి, సౌలు సేవకుల దృష్టికి దావీదు అనుకూలుడై ఉన్నాడు.
అందరి దృష్టికి, సౌలు సేవకుల దృష్టికి అనుకూలుడై ఉండెను.
ఏం చెప్పాలో తెలుసా విశ్వాసులు? రూబేనన్న రేపు పొద్దున ఎక్కడో క్యాంపుకు పోనీలేండి, ఒకవేళ అక్కగా చెప్పాల్సిన అవసరం ఏంటి? సహోదరులు ఎప్పుడు ప్రతి నెల ఒక్కొక్కరు లేచి చెప్తున్నారు కదా, వాళ్ళు ఉన్నారులే, ఈరోజు ఆరాధన నడిపిస్తారు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారు. దేవుడు వాళ్ళను పరిచారకులుగా ఏర్పరచుకున్నాడు. సేవకుని తర్వాత సేవకుల స్థాయి వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళు ఉన్నారుగా, ఏం మనం భయపడాల్సిన అవసరం లే. అన్నంత కాకపోయినా అన్నకు ధీటుగా వాక్యం చెప్పుకుంటూ వస్తారు. మన సంఘంలో ఉన్నారులే సహోదరులు అని చెప్పగలిగిన స్థాయి జనులందరి మనస్సులో ఉండాలి. ఉన్నాయా మీ మనసులో? ఎవరి మనసులో అయినా ఈయనైతే ఈయనైతే అని? ఏమో నాకు తెలియదు. రెండో విషయానికి వద్దాం ప్రియులారా, ఏ బుద్ధి కలిగి ఉండాలో. యెషయా గ్రంథం 50వ అధ్యాయము, యెషయా గ్రంథం 50వ అధ్యాయము 4-5 వచనాలు. ఏ బుద్ధి ఉండాలో 4-5 వచనాలు. 50వ అధ్యాయం యెషయా గ్రంథం 4-5 వచనాలు.
అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు.
అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు.
శిష్యులు వినున్నట్లుగా
శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు ఏ బుద్ధి?
నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించుచున్నాడు. వినబుద్ధి.
వినుబుద్ధి. ఐదో వచనం కూడా, ఐదో వచనం కూడా.
ప్రభువగు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా, వినుబుద్ధి పుట్టింపగా.
ప్రభువగు యెహోవా నా చెవికి ఏం బుద్ధి? వినుబుద్ధి పుట్టింపగా చాలు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.